నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ భవన ప్రాంగణంలో శనివారం ఉదయం రసెల్స్ వైపర్ పాముల కలకలం రేపాయి. భవన ప్రాంగణంలో పచ్చదనం కోసం ఏర్పాటు చేసిన మొక్కల మధ్య రెండు పాములను గుర్తించి కలెక్టర్ కార్యాలయ సిబ్బంది స్నేక్ క్యాచర్ తెప్ప వంశీకి సమాచారం ఇవ్వడంతో స్టిక్తో అక్కడికి చేరుకొని పాములు పట్టుకున్నాడు. అప్పటి వరకు అందరూ కొండ చిలువలుగా భావించిన అవి రసెల్స్ వైపర్ అనే జాతికి చెందిన విషపూరితమైన పాము స్నేక్ క్యాచర్ వంశీ తెలిపాడు. అనంతరం పట్టుకున్న పామును ప్లాస్టిక్ డబ్బాలో బంధించి సురక్షితంగా బుద్ధారం గడ్డి అడవిలో వదిలిపెట్టారు.
మధ్యలో చేస్తారు ఇక.
ఇది ప్లే చేసినాను.
ఇది నడుస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నాగర్ కర్నూలు జిల్లాలో మిస్టర్ స్నేక్ క్యాచర్కి మరో కాల్ అందింది. నాగర్ కర్నూలు జిల్లా పాత రవితేజ కాలేజ్ బ్యాక్ సైడ్ ఒక రసల్స్ వైపర్ వచ్చిందని చెప్పి మనకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వెళ్ళి చూస్తే ఈ రసల్స్ వైపర్ కనిపించింది. అది రెస్క్యూ చేసామో లేదో వెంటనే మన నాగర్ కర్నూలు కలెక్టర్ ఆఫీస్లో సి సెక్షన్ దగ్గర రసల్స్ వైపర్ వచ్చాయని చెప్పి మనకు సమాచారం ఇచ్చారు. అక్కడికి వెళ్ళి చూస్తే మేల్ ఆర్ ఫీమేల్ రెండు మీటింగ్ టైంలో ఉన్నాయి. చాలా కోపం మీద ఉన్నాయి ఈ స్నేక్స్. చాలా జాగ్రత్తగా పట్టి తీసుకొచ్చాము. ఇంకో విషయం ఏంటంటే ఇలాంటి పాములు ఎవరికైనా కరిచినప్పుడు ఖచ్చితంగా దగ్గరపాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందాలని కోరుతున్నాను. ఎందుకంటే గతంలో మనకు దగ్గరపాటులో ఈ హాస్పిటల్ లేక అటువంటి సదుపాయాలు లేకున్నాయి కాబట్టి అప్పుడు ఇది నాటు వైద్యాలని చెప్పి అలానే మంత్రాలని చెప్పి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర హాస్పిటల్ సదుపాయం ఉంది కాబట్టి దగ్గరలో పాటులో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చికిత్స పొందాలని కోరుతున్నాను ఫ్రెండ్స్.